ఈ రోజు నుంచి పెద్దయ్య గారు పెద్దమ్మ గారు అని పిలవద్దు, తాతయ్య నానమ్మ అని పిలువు అని ప్రసాదరావు అక్షయకు చెప్తూ ఉంటాడు. అలా ఎలా పిలుస్తాను? మీ మనవరాలు మాత్రమే మిమ్మల్ని అలా పిలవాలి, అవని మేడం వాళ్ళ కూతురు మాత్రమే మిమ్మల్ని అలా పిలవాలి అని చెప్పి అక్షయ ప్రసాదరావు వేదవతికి చెప్తూ ఉంటుంది. మేడం, మీ పాపను తీసుకొస్తానని వెళ్ళారు కదా, మీ పాపను తీసుకొచ్చారా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. తీసుకొచ్చామమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీ పాప ఎక్కడ ఉందో త్వరగా చూపించండి మేడం, మీ పాపను చూడాలి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. పాప పేరు మొదటిగా నామకరణం చేశానమ్మా, ఎంత అందమైన పేరు అని చెప్పి అవని చెప్తుంది. ఆ పేరు ఏంటి మేడం అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. కూతురికి నామకరణం చేసిన పేరు అక్షయ అని చెప్పి అవని చెప్తుంది. ఆ మాట విని అక్షయ షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటుంది. అనుకోకుండా పరిచయమైన అక్షయే కూతురు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఒకరోజు ఎద్దుబారి నుంచి కాపాడిన అక్షయే కూతురు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. దత్తత తీసుకోవాలన్న నువ్వే కూతురువి అని అవని చెప్తూ ఉంటే ఇంతకాలం కళ్ళెదురుగా తిరుగుతున్నా గుర్తించలేకపోయాము అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈ విషయం కొద్ది రోజుల క్రిందటే తెలిసింది, కానీ నీకు చెప్పకపోవడానికి ఒక కారణం ఉంది అని అవని సిద్ధేశ్వర స్వామి చెప్పిన మాటలను అక్షయకు చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, ఇదంతా కలలా ఉందా? కానీ నిజమే అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవునమ్మా అక్షయ, నువ్వు జాతకంతో పుట్టిన మనవరాలివి అని చెప్పి వేదవతి చెప్తుంది. మీ బిడ్డనా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటే అవని అక్షయను హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటుంది. అక్షయ్ కూడా అవని బుగ్గపై ముద్దు పెట్టి శ్రీకర్ దగ్గరికి వెళ్ళి కిందకు వంగమని చెప్పి సైగ చేస్తుంది. శ్రీకర్ కిందకు వంగగానే శ్రీకర్ బుగ్గపై ముద్దు పెడుతుంది. ఇక అవని శ్రీకర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. మీ బిడ్డనైతే బాగుండని ఎన్నోసార్లు అనుకున్నాను, నిజంగానే ఇంత పెద్ద కుటుంబం కుటుంబం అవుతుందని అస్సలు అనుకోలేదు కూడా. ఇలాంటి కుటుంబాన్ని ఇవ్వమని అమ్మవారిని వేడుకున్నాను. అమ్మవారు ఆశీర్వదించినట్టుంది, అందుకే కుటుంబం కుటుంబం అయ్యింది. కొలిచిన అమ్మవారు ఇంతకాలానికి పైన కరుణ చూపింది. సుజాత గారు ఎదురుపడి ఉండకపోతే తప్పకుండా మీకు శాశ్వతంగా దూరం అయిపోయేదాన్ని అని అక్షయ చెప్తూ ఉంటే, అలా మాట్లాడకమ్మా, అసలు నువ్వు ఆ హైవే మీద ఎందుకున్నావు అని చెప్పి అవని అక్షయను అడుగుతూ ఉంటుంది. ఇచ్చిన పసురు వల్ల రాధాకృష్ణ గారు ప్రమాదంలో పడ్డారని చెప్పి ఊరు నుంచి శాశ్వతంగా వెళ్దామని ముంబై వెళ్తున్న లారీ ఎక్కాను. అప్పుడు ఏం జరిగిందంటే డ్రైవర్ క్లీనరు ఇద్దరు కూడా పాము పాము అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఒరే, ఈ పామేంట్రా ఇలా బుసలు కొడుతుంది? ఆ పిల్ల అమ్మోరి తల్లిలా ఉంది, ఆ పిల్లని ఎక్కడికో తీసుకెళ్తున్నామని పాము పగపట్టి కాటేయడానికి వచ్చినట్టుంది, ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి పారిపోదాం పదరా అని చెప్పి డ్రైవరు క్లీనరు ఇద్దరు కూడా లారీని అక్కడే వదిలిపెట్టి పారిపోతూ ఉంటారు. అంకుల్ ఎక్కడికి వెళ్తున్నారు, అంకుల్ ఎక్కడికి వెళ్తున్నారు అని అక్షయ అడుగుతూ ఉంటే పాము పాము అని చెప్పి లారీ డ్రైవర్ క్లీనర్ ఇద్దరు కూడా పరిగెడుతూ ఉంటారు. ఇక అక్షయ లారీ దిగుతుంది. ఇదే మేడం జరిగింది, ఏం చేయాలో తోచక అలా ఆ లారీ దగ్గర హైవేలోనే నించుని చూస్తూ ఉంటే సుజాత గారికి కనిపించాను, సుజాత గారు తీసుకుని వచ్చారు అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇంటి వారసురాలైన నిన్ను అమ్మవారు ఇంటి నుంచి ఎలా వెళ్ళనిస్తుంది, అందుకే కనపడేలా చేసింది. అంతేకాదు నిన్ను ముంబై తీసుకువెళ్తుంటే నిన్ను వెళ్లకుండా అడ్డుకోవడం కోసం ఆ అమ్మవారే పాము రూపంలో వచ్చుంటుంది అని సుజాత వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఏమండి మీరు చెప్పింది నిజమేనండి, ఆ అమ్మవారు తన భక్తురాలని ఎక్కడికి వెళ్ళనివ్వదండి, తన దగ్గరికి రప్పించుకుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మోరు తల్లి తిరిగి వచ్చేసింది, అమ్మ అక్షయ నువ్వు నిజంగా అమ్మోరు తల్లివేనమ్మా అని చెప్పి పెద్దరాజు అంటాడు. ఏమండి
పెద్ద పెద్ద గండాలన్నీ తొలగిపోయాయి.
ఇక అంతా సంతోషమే అని వేదవతి అంటూ ఉంటే ఇలా జరుగుతుందని అనుకొని ఉండరు కదా నిహారిక అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటే అందుకే ఇద్దరికి నోర్లు పడిపోయాయి అని వసంత అంటుంది. ఏవో అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు ఉంటాయి, వాటిని ఇప్పుడు కూడా అలా ఆలోచిస్తే ఎలా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అమ్మ అక్షయ, రోజు నుంచి నువ్వు ఇంటి వారసురాలివి, అందరితో పాటు అందరికంటే ఎక్కువే నీకు ఇంటిపై హక్కు ఉంటుంది, వాటా ఉంటుంది. ఎందుకంటే నువ్వు జాతకం కలిగిన మనవరాలివి, ఇంటి వారసురాలివి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నీకు ఇంట్లో ఎలాంటి అవమానం ఉండదు, అందరూ గౌరవిస్తారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అందరినీ వరుసలతో పిలవచ్చమ్మా అని చెప్పి వేదవతి అక్షయకు చెప్తూ ఉంటుంది. ముందు పెద్దవాళ్ళని పిలువమ్మా అని చెప్పి అవని చెప్తుంది. ఇక అక్షయ వేదవతి ప్రసాదరావుల దగ్గరకు వెళ్ళి నానమ్మ తాతయ్య ఆశీర్వదించండి అని చెప్పి కాళ్ళ మీద పడుతుంది.
దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి.
వేదవతి ప్రసాదరావు ఆశీర్వదిస్తారు. ఇప్పుడు మీ అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళమ్మా అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ముందు మీ అందరి ఆశీర్వాదం బిడ్డకు కావాలన్నయ్య అని చెప్పి అవని చెప్తుంది. ఇక అక్షయ పెద్దిరాజు వసంతాల దగ్గరకు వెళ్ళి అత్తయ్య మామయ్య ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిండు నూరేళ్లు చల్లగా ఉండు తల్లి అని చెప్పి పెద్దిరాజు వసంత ఆశీర్వదిస్తారు. ఇక రాధాకృష్ణ దగ్గరకు వెళ్ళగానే నీ దండాలు అవసరం లేదు అని రాధాకృష్ణ అంటాడు. పెద్దనాన్న విషయంలో ఎలాంటి తప్పు చేయలేదు, కానీ తప్పు చేశానని నువ్వు భావిస్తుంటే క్షమించు పెద్దనాన్న అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇక నిహారిక కృష్ణబాబుల దగ్గరికి వెళ్ళి ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక అందరం కలిసి సంతోషంగా ఉందాము, ఆశీర్వదించండి పెద్దనాన్న పెద్దమ్మ అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. చెల్లి, నీపై గెలవాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు. ఇద్దరం అక్క చెల్లెళ్ళం కలిసిమెలిసి సంతోషంగా ఉందాం అని అక్షయ శౌర్యకు చెప్తూ ఉంటే నిహారిక, కృష్ణ, శౌర్య కోపంగా అక్షయ వైపు చూస్తూ ఉంటారు. ఇక అక్షయ సుజాత దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మ ఎప్పుడు ప్రమాదంలో పడుతున్నా కూడా ఆ అమ్మవారు కాపాడుతూ వస్తుంది. రోజు కూడా ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతానేమోనని నీ ద్వారా అమ్మవారు కాపాడింది, ఆశీర్వదించు పెద్దమ్మ అని చెప్పి సుజాత కాళ్ళ మీద
పడడంతో.
ఏమ్మా అక్షయ, నువ్వు ఎవరో తెలియనప్పుడే చెల్లెల జీవితం నిలబెట్టావన్న ప్రేమ ఎప్పుడు ఉండేది. అంతా చేయలేని పని నువ్వు చేశావని సంతోషం ఉండేది. ఇప్పుడు అర్థమవుతుంది, ఇంటి వారసురాలు కాబట్టే ఎవరూ చేయలేని పనిని నువ్వు చేయగలిగేవని. నువ్వు ఇప్పుడు చెల్లెలు కూతురివి, ఇంకా సంతోషంగా ఉంది. నువ్వు ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని సుజాత అక్షయ్ నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. ఇక అక్షయ శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, అమ్మ జన్మనిస్తే తండ్రి జీవితాన్నిస్తాడు, అలాంటి తండ్రి లేడని చెప్పి ఎన్నోసార్లు బాధపడ్డాను నాన్న అని చెప్పి అక్షయ శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక జీవితంలో నీకు తండ్రి అనే పిలుపు దూరం కాదని నీకు మాటిస్తున్నాను అని చెప్పి శ్రీకర్ అక్షయకు చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ అవని దగ్గరికి వెళ్ళి, నీ గురించి ఎంత చెప్పినా తక్కువే అమ్మ అని అనబోతూ ఉంటే అమ్మ అనే మాట అక్షయ్ నోట్లో నుంచి బయటకు రాకుండా అవని నోటికి చెయ్యడ్డు పెడుతుంది. పాలిట గండంగా మారింది పిలుపు మాత్రమే ఆ అమ్మవారి సమక్షంలో. ఆ పిలుపు పిలుద్దు గాని రామ్మ అని చెప్పి అవని అక్షయను తీసుకుని పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. ఇక అక్షయ అవని ఇద్దరూ కలిసి పూజా మందిరంలోకి అడుగు పెడతారు. అది చూసి వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడతారు. అమ్మవారి దగ్గర దీపం పెట్టమ్మా అని చెప్పి అవని చెప్తుంది. అక్షయ అమ్మవారి దగ్గర దీపం పెడుతుంది. నమస్కారం చేసుకోమ్మా అని చెప్పి అవని చెప్తుంది. అమ్మవారికి అక్షయ నమస్కారం చేసుకుంటుంది. ఆ తర్వాత ఇప్పుడు నువ్వు పిలవాలనుకున్న పిలుపు పిలుపు పిలువమ్మా అని చెప్పి అవని చెప్తుంది. ఇక అప్పుడు అక్షయ అమ్మ అని చెప్పి పిలవటంతో అవని పులకరించిపోతుంది. మరొకసారి పిలువమ్మ అని చెప్పి అడుగుతుంది. అమ్మ అని చెప్పి అక్షయ పిలవటంతో అవని ఉప్పొంగిపోయి మళ్ళొకసారి పిలువమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ అని చెప్పి అక్షయ మూడోసారి పిలవగానే ఇప్పటి వరకు కడుపు రావణ కాష్టంలా రగిలిపోయింది. నువ్వు పిలిచిన పిలుపుతో ఆ మంటల మీద నీళ్లు పోసినట్టు అయ్యిందమ్మా. అమ్మ అని పిలిపించుకోలేని జీవితం ఎందుకు అనిపించింది. జీవితం ధన్యమైపోయిందమ్మా, ధన్యమైపోయింది. నీలాంటి బంగారు బొమ్మను అమ్మవారు ఇచ్చింది. నీలాంటి కూతురే జన్మ జన్మలకి నువ్వే కూతురివి కావాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను రామ్మ అని చెప్పి అవని అక్షయ్ను తీసుకుని బయటకు వస్తుంది. అత్తయ్య, మీలాంటి జాతకం కలిగిన కోడల్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలని ఎన్నో కలలు కన్నారు. రూపంలో మీలాంటి జాతకం కలిగిన కోడలు వస్తుందని ఎన్నో కలలు కన్నారు. మీ కల నెరవేరలేదు. ఇప్పుడు మీలాంటి జాతకం కలిగిన మీ మనవరాల్ని మీ చేతుల్లో పెడుతున్నాను అత్తయ్య అని చెప్పి అవని అక్షయను వేదవతి చేతిలో పెడుతుంది. ఇక వేదవతి అక్షయను దగ్గరకు తీసుకుని గట్టిగా హగ్ చేసుకుని, అక్షయ అనాథ కాదు, అలా అని చెప్పి పరాయి బిడ్డ కాదు, ఈ ఘట్టమనేని వంశ వారసురాలు, వేదవతి మనవరాలు. ఇప్పటి నుంచి ఇస్తున్న గౌరవమే అక్షయకు ఇవ్వాలని కోరుకుంటున్నాను, ఇదే వేదవతి వాక్కు అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులందరి ముందు చెప్తూ ఉంటే అక్షయ, అవని, శ్రీకర్ సంతోషపడుతూ ఉంటే నిహారిక, కృష్ణబాబులు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక సుజాత ఇంటి నుంచి వెళ్తూ ఉంటే వదిన అని చెప్పి శ్రీకర్, అవని ఇద్దరు కూడా వెనకే పరిగెత్తుకుంటూ వస్తారు. Thanks వదిన అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ అంటే మీకు ఇష్టమని తెలుసు, అక్షయ్ మీ కూతురని తెలియకముందే అక్షయ్ను ఇక్కడికి తీసుకొచ్చాను. చెల్లెలు చేసిన ఇంత సహాయం ముందు చిన్న సహాయం చేశానని అనుకుంటానని చెప్పి సుజాత అంటుంది. ఇది చిన్న సహాయం కాదక్క, ఎన్నో ఊర్లకు సంబంధించిన విషయం అని అవని చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు అవని అక్కగా ఇంటికి వచ్చావు, అక్షయ్ పెద్దమ్మగా ఇక మీదట రావాలని కోరుకుంటున్నాను, అప్పుడే ఇంట్లో వాళ్ళకు భయం ఉంటుంది అని చెప్పి అవని అంటుంది. మీ ఇంట్లోకి రావాలనుకుంటే గేటు దగ్గర నుంచి ఇంట్లో ఉన్న అమ్మవారి వరకు ఎవరు అడ్డు చెప్పరు, ఆ విషయం అలా ఉంచు, కానీ ఇల్లు అలకగానే పండగ కాదు. అక్షయ్ను నువ్వు ఇంటికి తీసుకొచ్చినప్పుడు అత్త అక్షయ్కు గౌరవ మర్యాదలు ఇస్తున్నప్పుడు నిహారిక, కృష్ణలు కోపంగా చూస్తున్నారు. అసలే మీ ఇంట్లో పాములు గద్దలు ఎక్కువగా ఉన్నాయి, వాటి నుంచి నీ బిడ్డను నువ్వే కాపాడుకోవాలి అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి అవని అంటుంది. సరే అవని బయలుదేరతాను అని సుజాత అక్కడి నుంచి వెళ్ళగానే వదిన చెప్పింది నిజమే, అక్షయ్ను జాగ్రత్తగా కాపాడుకోవాలి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.